నమస్కారం. <clears throat> మీ ఆరోగ్యానికి ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? పొదిలిపట్టణం బెర్సీ రోడ్డులో మా జెడ్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమైంది. మహిళలు, పురుషులు ఇద్దరికీ అధునాతన ఫిట్నెస్ పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో సురక్షితమైన ఫలితాలిచ్చే ట్రైనింగ్ అందిస్తున్నాం. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా లేదా బలం పెంచుకోవాలనుకుంటున్నారా? మీ ఫిట్నెస్ లక్ష్యానికి సరైన గమ్యం జెడ్ ఫిట్నెస్ జిమ్. ఈ రోజే వచ్చి జాయిన్ అవ్వండి. జెడ్ ఫిట్నెస్ జిమ్, మీ ఆరోగ్యమే మా లక్ష్యం.
మార్కాపురం జిల్లా పొదిలి మండలం గోగినేనివారిపాలెం గ్రామంలో ఒంటరి మహిళను హత్య చేసి ఆధారాలు దొరకకుండా దాదాపు 2 నెలలుగా పరారీలో ఉన్న నిందితుడు మేడి బలిమి ఏడుకొండలను శుక్రవారం నాడు పోలీసులు అరెస్ట్ చేసినట్లు కనిగిరి డీఎస్పీ సాయి ఈశ్వర్ తెలిపారు. పొదిలి సిఐ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ సాయి ఈశ్వర్ మాట్లాడుతూ, నిందితుడు పలువురు మహిళలతో అక్రమ సంబంధాలు కొనసాగిస్తూ ఒంటరి మహిళైన పులి బుల్లెమ్మపై కన్నేశాడని తెలిపారు. ఆమె ఇందుకు అంగీకరించకపోవడంతో తాడుతో గొంతు బిగించి అతి దారుణంగా హత్య చేసినట్లు దర్యాప్తు తేలిందన్నారు. నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు వెల్లడించారు. ఈ కేసులో కీలక పాత్ర వహించిన నిందితుడు అరెస్టుకు సహకరించిన పొదిలి కానిస్టేబుల్స్ షాకీర్, కోటేశ్వరరావులను డీఎస్పీ అభినందించి క్యాష్ అవార్డును అందజేశారు. ఈ సమావేశంలో పొదిలి సిఐ రాజేష్ కుమార్తో పాటు పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
Okay sir.
అందరికీ నమస్కారం అండి. మనకు పొదిలి మండలం గోగినేనివారిపాలెం విలేజ్లో డిసెంబర్ 18వ తేదీన ఒక మర్డర్ జరిగింది. నైట్ టైము ఒక ఇంట్లో ఒంటరిగా నిద్రిస్తున్నటువంటి మహిళ మీద అత్యాచారం చేయబోయి అక్కడ సబ్సిక్వెంట్గా మర్డర్ అనేది జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనకు చాలా సీసీటీవీ కెమెరాస్ వెతికాము, సిడిఆర్స్ ఇట్లా డేటా అనాలిసిస్ చాలా చేసిన తర్వాత మనకు లాస్ట్కి ఎవరైతే మర్డర్ చేసినారో ఆ పర్సన్ని మనము ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. దీనికి రీజన్ ఏంటంటే ఆమె వాళ్ళ పిల్లలందరూ కూడా బయట ఉంటారు, గుంటూరు కానీ సంతనూతలపాడు ఇట్లాంటి ప్లేసెస్లో ఉన్నారు. ఆమె ఇంట్లో ఒంటరిగా నివసిస్తూ ఉంది. వాళ్ళ హస్బెండ్ కూడా 6 మంత్స్ బ్యాక్ చనిపోవడం జరిగింది. ఇంట్లో పడుకున్నప్పుడు కూడా ఆమె సేఫ్టీ మెజర్స్ కొద్దిగా తీసుకోలేదు, అంటే లోపల గడి వేసుకోవడం కానీ ఇట్లాంటివి ఏమి చేయకుండా ఉన్న రీజన్తో ఈ ఆమె పేరు వచ్చేసి పులి బుల్లెమ్మ. ఇప్పుడు మర్డర్ చేసిన అతని పేరు మేడబలిమి ఏడుకొండలు. ఇతను ఏంటంటే పక్కింట్లోనే ఉంటాడు. ఆమె ఒంటరిగా ఉందని అతనికి తెలుసు. ఇతనికి ఆల్మోస్ట్ ఇప్పటికీ చాలా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి. ఆ నైట్న సెక్షువల్ లస్ట్తో ఆమెను ఎట్లా తిరిగి ఈరోజు నైట్ నేను అత్యాచారం చేయాలనే దురుద్దేశంతో వెయిట్ చేసి ఆమె పడుకున్న తర్వాత గొల్లెం వేసుకోదని కూడా తెలుసు ఇతనికి. ఇమీడియట్గా పోగానే ఒక తన్ను తంతానే డోర్ ఓపెన్ అయ్యింది. ఆమె మీద అత్యాచారం చేయబోయినాడు. ఆమె రెసిస్ట్ చేసేసరికి ఆమె నోరు మూసేసి పక్కనే ఉన్నటువంటి ప్లాస్టిక్ తాడు తీసుకొని ఆమె మెడకు చుట్టేసి చంపడం అనేది జరిగింది. చంపిన తర్వాత అతను అక్కడి నుంచి సబ్సిక్వెంట్గా పారిపోయినాడు. మనకు సీసీటీవీస్, సిడిఆర్స్ ఇట్లాంటివి ఏవి లేకపోవడంతో మనకి 1.5 మంత్ టైం పట్టింది ఈ కేసుని చేస్ చేయడానికి. ఎనీవే, సబ్సిక్వెంట్గా 1.5 మంత్ కంటిన్యూస్ ఎఫర్ట్ పెట్టి ఈ ఎట్లయినా సరే ఈ మర్డర్ కేసుని చేస్ చేయాలని జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సిఐ గారు టీమ్ని ఫామ్ చేసి 1.5 మంత్ నుంచి కంటిన్యూస్ ఎఫర్ట్ పెడితే మనకు ఈరోజు రిజల్ట్ అనేది లభించింది. ఇమ్మీడియట్గా ఇతన్ని రిమాండ్కి ప్రొడ్యూస్ చేసి నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాము. సో ఇవండి ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్. ఈ కేసులో ఇంత ఎఫర్ట్ పెట్టి మంచి రిజల్ట్ తీసుకొచ్చినటువంటి సిఐ గారికి, వాళ్ళ టీంకి అప్రిషియేషన్స్ తెలియపరుస్తున్నాము. Thank you.